అరుణాచలం ఆ పరమేశ్వరుడు అగ్నిలింగంగా కొలువై ఉన్నటువంటి దివ్యమైన ప్రదేశం. ఒక్కసారి అరుణాచలం వెళ్లి స్వామిని దర్శించుకొని అరుణాచల గిరి ప్రదక్షిణ చేసి మనకి ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఈ వీడియో నేను అరుణాచలం అంటే ఏంటి, దాని యొక్క చరిత్ర ఏంటి, అక్కడ ఉన్న రహస్యాలు ఏంటి అండ్ గుడి లోపల చూడవలసిన ప్రదేశములు ఏమిటి అనేది ఎండ్ టు ఎండ్ ఈ వీడియోలో అయితే డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi everyone, this is Mani and welcome back to my channel.
ముందుగా మనం అరుణాచలంకి ఎలా చేరుకోవాలి అండ్ ఎక్కడ స్టే చేయాలో తెలుసుకుందాం. అరుణాచలం తిరుపతి నుంచి రెండు వందల మూడు కిలోమీటర్లు, బెంగళూరు నుంచి రెండు వందల యాభై కిలోమీటర్లు అండ్ చెన్నై నుంచి రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ప్రదేశానికి daily twenty four by seven buses available లో ఉంటాయి. ఈ అరుణాచలంలో రైల్వే స్టేషన్స్ కూడా ఉంది, బట్ ఓన్లీ వీక్లీ ట్రైన్స్ మాత్రమే అవైలబుల్ లో ఉంటాయి. మీరు అరుణాచలం ట్రైన్ లో గనక వెళ్ళినట్లయితే కాట్పాడి ఆర్ వేలూరు జంక్షన్ కి చేరుకొని అక్కడి నుంచి బస్ లో అరుణాచలానికి అయితే చేరుకోవచ్చు. ఇప్పుడు ఈ అరుణాచలంలో ఎక్కడ స్టే చేయాలో తెలుసుకుందాం. అరుణాచలంలో స్టే చేయడానికి నెంబర్ ఆఫ్ హోటల్స్ అవైలబుల్ లో ఉన్నాయి. వీరు minimum eight hundred to two thousand rupees వరకు ఛార్జ్ చేస్తారు పర్ డే. మీరు అంత ఎఫోర్డ్ చేయలేకపోతే ఇక్కడే సత్రాలు కూడా ఉన్నాయి. దీనికి టూ హండ్రెడ్ రూపీస్ పే చేస్తే చాలు. ఇదే కాకుండా ఇక్కడ కొత్తగా యాత్రీ నివాస్ ని కూడా నిర్మించారు. ఇక్కడ అడ్వాన్స్ బుకింగ్స్ ఏమీ ఉండవు. ఎవరు ముందు వస్తే వాళ్ళకి రూమ్స్ అనేది అలోకేట్ చేస్తారు. ఇక్కడ ఇంకా రమణ మహర్షి ఆశ్రమం కూడా ఉంది. అక్కడ రూమ్స్ దొరకడం కొంచెం కష్టం. మన తెలుగు వారి కోసం ఇక్కడ శివ సన్నిధి ఆశ్రమం కూడా ఉందండి. వీళ్ళు ఇక్కడ ఫుడ్ కూడా రెడీ చేస్తారు. రండి ఇప్పుడు టెంపుల్ యొక్క చరిత్రను తెలుసుకుందాం. అరుణాచలం యొక్క విశిష్టతను చెప్పాలంటే తిరువనూరులో జన్మించడం, కాశీలో మరణించడం, చిదంబరంని దర్శించడం వల్ల వచ్చే మోక్షాన్ని కేవలం అరుణాచలంని సందర్శించడం వల్లే వస్తుంది అని భక్తుల నమ్మకం. అరుణాచలం అంటే ఆ రుణ అంటే పాపములను హరించునది అని అర్థము. అచలము అంటే కొండ అని అర్థము, అంటే పాపాలను హరించు కొండ అని అర్థము. దీనికి ఇంకొక పేరు కూడా ఉంది. అరుణ అంటే ఎర్రని అని అర్థము, అచలము అంటే కొండ అని అర్థము, ఎర్రని కొండ అని అర్థము. ఈ అరుణాచలం వేద పురాణాలలో కొనియాడబడ్డ క్షేత్రం. అరుణాచల దేవాలయం శివాజ్ఞ చేత విశ్వకర్మచే నిర్మించబడినది అని చెప్పుకుంటారు. దీని చుట్టూ అరుణం అనే పురం నిర్మించబడిందని పురాణాలలో చెప్తారు. ఇక్కడ జరగవలసిన పూజా విధానం అంతా గౌతమి మహర్షి శివాజ్ఞ చేత ఏర్పాటు చేశారని చెప్పుకుంటారు. ఇప్పుడు అరుణాచలం యొక్క స్థల పురాణం తెలుసుకుందాం. పూర్వం బ్రహ్మ విష్ణు ఎవరు గొప్ప అని తరచూ గొడవ పడుతూ ఉండేవారట.
సృష్టికర్త అయినటువంటి బ్రహ్మ, స్థితిగత అయినటువంటి శ్రీ మహావిష్ణువు శివమాయకు వశం కావడం వల్ల ఈ కలహం కారణం అయింది. శివ మహామేషితం అయిన వీరిని మహామేఘం కమ్మేసింది. దానితో ఇరువురు మధ్య అహంకారం ప్రజ్వరిల్లి కలహాలకు దారితీసింది. ఏ మాయ వల్ల వీళ్ళు కలహానికి దిగారో అని తెలియాలని ఇరువురి మధ్య పరమశివుడు ఒక పెద్ద జ్యోతి స్తంభంగా వెలిశారు. అనంతరం ఈ బ్రహ్మ విష్ణువులు ఇద్దరిని ఈ జ్యోతి స్తంభం ఆది అంతము తెలుసుకోమని రమ్మంటాడట. వరాహమూర్తి అవతారం ఎత్తి శ్రీ మహావిష్ణువు జ్యోతిర్లింగాన్ని ఆదిని కనుక్కోవడానికి భూమిని తవ్వుకుంటూ పాతాళలోకం దాకా వెళ్లిపోగా బ్రహ్మ తన హంస ఎక్కి రుద్రముఖానికి వెళ్తారట. అలా కొన్ని వేల సంవత్సరాలు ప్రయాణం సాగగా బ్రహ్మ అలసట రావడంతో ఒక చోట ఆగారట. ఆ సమయంలో పైనుంచి పడుతున్న ఒక మొగలి పువ్వును పట్టుకొని అడిగారట, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు అని. అప్పుడు మొగలి పువ్వు నేను శివుని తలపై నుంచి కిందకు పడుతూ ఉన్నానని చెప్తారట. ఈ శివలింగం పైభాగం ఇంకెంత దూరం ఉంది అని ఆ పుష్పాన్ని బ్రహ్మ మహర్షి అడుగుతాడట. నేను కొన్ని వేల దివ్య సంవత్సరాల నుంచి పడుతూనే ఉన్నాను అని సమాధానం చెప్పగా అప్పుడు బ్రహ్మ శివలింగం పైభాగం నుంచి నిన్ను నేను తీసుకువచ్చానని శివయ్యకు చెప్తావా అని అడుగగా అది అంగీకరించిందట. అప్పుడే అక్కడికి వచ్చిన కామధేనువును కూడా సాక్ష్యంగా చెప్పాల్సిందిగా కోరారట. ఇద్దరిని తీసుకుని పరమేశ్వరుడి దగ్గరకు వెళ్ళగా అప్పటికే మాయామేఘం విడిపోయిన శ్రీ మహావిష్ణువు తాను ఈ లింగం ఆదిని అను కనుక్కోలేకపోయానని నిజం ఒప్పుకున్నాడట. కానీ బ్రహ్మ మాత్రం ఆదిలింగం ఆవిర్భావాన్ని చూశానని అందుకు వీళ్ళిద్దరే కారణమని చెప్పగా అప్పుడు మొగలి పువ్వు అవును అని సమాధానం ఇవ్వగా కామధేనువు తలతో అవును అని తోకతో కాదు అని సమాధానం ఇచ్చిందట. అందుకు ఆగ్రహించిన శివుడు నువ్వు భూలోకంలో పూజాధికారాలు లేకుండా ఉంటావని బ్రహ్మను శపించారట. అబద్ధం చెప్పినందుకు మొగలి పువ్వును పూజకు పనికిరావు అని చెప్తారట. అదేవిధంగా ఆవుని మాత్రం తల వెనుక భాగానికే పూజలు అందుకుంటావని శపిస్తారట. అలా ఆ రోజు వెలిసిన అగ్నిస్తంభాన్ని బ్రహ్మ మహర్షి ప్రార్థించి మా అహంకారం నశించింది అని చెప్పి ఈ భూలోకంలో అజ్ఞానాన్ని పోగొట్టేందుకు అరుణాచలంలో అగ్నిలింగంగా పేరుగాంచమని భక్తులను అనుగ్రహించమని కోరతారట బ్రహ్మ మహర్షి. ఆ పరమేశ్వరుడు అరుణాచలంలో అగ్నిలింగంగా వెలిశాడని పురాణ గాథ. ఇదే దీని యొక్క చరిత్ర. ఇప్పుడు ఆలయంలోకి వెళ్లి ఆలయాన్ని సందర్శిద్దాం. ఈ అరుణాచలంను తమిళ్ వాళ్ళు తిరువణ్ణామలై అనే పేరుతో పిలుస్తారు. ఈ అరుణాచలం ఆలయం పంచభూతాలలోని అగ్నిలింగం. అరుణాచలంలో ఉన్న ఆరు గోపురాలలో ఈ ఈస్ట్ గోపురం చాలా పెద్దది. ఇదే ఆలయం యొక్క రాజగోపురం. దీన్ని పదకొండు అంతస్తులతో రెండు వందల పదిహేడు అడుగుల ఎత్తుతో నిర్మించారు. మన దేశంలోని అతిపెద్ద రాజగోపురాలలో ఇది కూడా ఒకటి. దీనిని శ్రీకృష్ణదేవరాయల వారు నిర్మించారు. ఈ ఆలయం ప్రవేశ మార్గంలో దీపాలు మరియు కర్పూరం వెలిగించి ముందుకు వెళ్ళండి. ఈ ఆలయాన్ని ఇరవై ఐదు ఎకరాలలో నిర్మించారు. ఈ అగ్నిలింగాన్ని దర్శించుకోవాలంటే మూడు ప్రవేశ ద్వారాలు దాటి వెళ్ళాలి.
ఆ మధ్య మార్గంలో చూడవలసిన ప్రదేశాలు ఏంటి అనేది నేను ఈ వీడియోలో డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. లోపలికి వెళ్లే మార్గంలో భరతనాట్యంలోని నృత్య భంగిమలు చాలా అందంగా చిత్రీకరించారు. ఇక్కడి నుంచి లోపలికి రాగానే మనకు ఫ్రీ దర్శనం అండ్ ఫిఫ్టీ రూపీస్ దర్శన మార్గం అయితే కనిపిస్తుంది. మీరు ఫ్రీ దర్శనానికి వెళ్ళినా ఫిఫ్టీ రూపీస్ దర్శనానికి వెళ్ళినా నేను చెప్పే ప్రదేశాలన్నీ తిరగవచ్చు. ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళగానే మనకు ముందుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కనిపిస్తుంది. ఈ కుడివైపు వేయి కాళ్ల మండపం కూడా ఉంటుంది. వాటిని శ్రీకృష్ణదేవరాయలు వారు నిర్మించారట. తరువాత మనకు పాతాళ లింగం కనిపిస్తుంది. రండి లోపలికి వెళ్ళి చూద్దాం. ఈ ప్రదేశంలో రమణ మహర్షి వాళ్ళు తపస్సు చేసి జ్ఞానాన్ని పొందారట. ఇక్కడి నుంచి ఎడమవైపు సర్వసిద్ధి వినాయక ఆలయం ఉంటుంది. దీని పక్కనే శివగంగా తీర్థం కూడా ఉంటుంది. ఒకసారి చూడండి. తరువాత కొంచెం ముందుకు వెళ్తే పెద్ద నంది కనిపిస్తుంది. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే బల్లాల గోపురం కనిపిస్తుంది. ఈ బల్లాల గోపురం నుంచి ముందుకు వెళ్ళగానే పురబి మండపం కనిపిస్తుంది. ఎడమవైపు కాలభైరవ ఆలయం కూడా ఉంటుంది. ఈ ఆలయం పక్కనే బ్రహ్మ తీర్థం కూడా ఉంటుంది. ఈ ఉత్తర దిక్కున ఉన్న గోపురాన్ని శ్రీ అమ్మని అమ్మర్ నిర్మించారు. దక్షిణ గోపురాన్ని తిరుమంజన అనే పేరుతో పిలుస్తారు. అలా ముందుకు వెళ్తే చిన్న నంది కనిపిస్తుంది. దాని ఎదురుగానే కిలి గోపురం కూడా ఉంటుంది. ఈ గోపురాన్ని శ్రీ రాజరాజేంద్ర చోళులు నిర్మించారు.
ఈ గోపురం నుంచి లోపలికి వెళ్ళగానే ప్రధాన ఆలయం కనిపిస్తుంది. ఇక్కడ వరకు మాత్రమే మన మొబైల్ కెమెరా అలో ఉంది. కానీ నేను కొన్ని సీక్రెట్ షాట్స్ అనేవి తీశాను, అవి కూడా యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ పరమేశ్వరుడు అగ్నిలింగంగా కొలువై ఉన్నాడు. ఈ గర్భాలయంలో విపరీతమైన వేడి ఉంటుందట. ఇది జ్ఞానాగ్ని వల్ల వచ్చే వేడి అని చెప్తారు. ఈ వేడి ఎవరికి కలుగుతుందో వారి పాపాలన్నీ దగ్ధమైపోతాయని ఇక్కడి ప్రజల నమ్మకం. వన్స్ స్వామివారిని దర్శించుకున్నాక శ్రీ అంబితా కుచలాంబ అమ్మవారిని కూడా దర్శించుకోండి. ఇంకా ఇక్కడ అరుణాచలం మ్యూజియం కూడా ఉంది. ఇక్కడ అరుణాచలం బ్లూ ప్రింట్ ఉంటుంది, చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి. అండ్ ఇక్కడ లడ్డు ప్రసాదం కూడా అవైలబుల్లో ఉంది, కావాలంటే యూస్ చేసుకోండి. ఈ అరుణాచలంలో ప్రతిరోజు అన్నదానం అనేది జరుగుతుంది. సో అన్నదానం ఎక్కడ జరుగుతుందంటే ఇదే ఆ చోటు. ఇవన్నీ దర్శించుకున్నాక ఎగ్జిట్ మార్గం నుంచి తిరిగి బయటికి అయితే వెళ్ళండి. ఈ అరుణాచలం అనగానే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది గిరి ప్రదక్షిణ. ఇది పద్నాలుగు కిలోమీటర్లు బై వాక్ తో చెప్పులు లేకుండా చేయవలసి ఉంటుంది. అలా చేయలేని వారు ఆటోలో కూడా చేయవచ్చు. ఇది దర్శనానికి ముందైనా చేయొచ్చు, దర్శనం తర్వాతైనా చేయొచ్చు. ఇంకా మీకు సమయం ఉంటే రమణ మహర్షి ఆశ్రమానికి వెళ్ళి అక్కడ కొంచెం సేపు ధ్యానం చేసి అక్కడ ఉన్న గిరికొండను ఎక్కి విరూపాక్ష గుహను కూడా దర్శించుకోండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదే అరుణాచలం యొక్క చరిత్ర. మీకు గిరి ప్రదక్షిణ గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలని ఉంటే నా యూట్యూబ్ ఛానల్లో ఆల్రెడీ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ తో ఒక వీడియో అయితే చేశాను. మీకు కావాలంటే దాని లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అండ్ అలా వెళ్లే ముందు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.